మబ్బు పట్టిందిలే.
పట్టేందా?
బయట మొదలు అట్ట పట్టింది మబ్బు. లే, బట్టలు దిద్దులే, బట్టలు అండి.
మబ్బు పట్టిందా?
అసలు మామూలు లేదురా. ఏంది ఉండి ఉండి ఎండ వచ్చింది మళ్ళీ అసలు. ఇదిగోరా, చల్లబడిపోయింది వాతావరణం.
ఏంది ఎట్ట మబ్బు పట్టింది?
అదే కదా.
అదివా?
ఇది బ్యాగ్గా?
ఇదేంది?
అందట్లేదు ఇది. ఇదిగో. ఆగు.
ఇదిగో.
నేను అడ్డపోతుంది చెమట.
ఏమో, అమ్మదేం చేస్తుంది? అమ్మదం తెస్తుంది. చెమట.
బట్టలు మడతేస్తావా? మడతేసుకో. మడతే. ఖుషి అండి స్కూల్కి అయితే వెళ్ళనట్టుంది. ఇప్పుడు ఖుషికి ఎన్ని ఇయర్స్? 3 కదా? ఇప్పుడు ఖుషికి అయితే 3 ఇయర్స్ అండి. రేపు జూన్ 12కి అయితే 4 వస్తాయి. ఇంకా 4 అంటే ఇంక ఎల్కేజీలో చేర్పియాలి. మరి ఖుషి అయితే అసలు చూడండి, నేనైతే వెళ్ళనంటే వెళ్ళనంటుంది. ఏ ఖుషి, వెళ్తావా? ఆ? చెప్పు, వెళ్ళవా? నేను వ్యాన్ ఎక్కిస్తా, వెళ్తావుగా? అరే అబ్బా అబ్బా, వెళ్ళవా?
ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. ఈరోజు సండే కదా, ఈరోజు సండే చర్చి, నేనైతే చర్చికి వెళ్ళలేదు, మానస ఇల్లు వచ్చింది. కొంచెం అర్జెంట్ వర్క్ ఉంటే చుండూరులోనే మా ఊర్లోనే వర్క్ చేశానండి. మానస అయితే బట్టలు అయితే మడతేస్తుంది. హాయ్ చెప్పు మానస. అదండి సంగతి. రేపైతే ఇంక రేపు కూడా మధ్యాహ్నం దాకా పని ఉంది. ఇంక రేపు మధ్యాహ్నం నుంచి అయితే అవి వేసుకెళ్ళాలి మినువులు. మా బావ అయితే కనుక్కుంటాను, ఇంకా కనుక్కోలేదు.
లేగువే.
సచివాలయంకి వెళ్ళాలి రేపు. దేనికి? దేనికి?
బజ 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 ఆధార్ అప్డేట్ చేయించుకోవాలి.
అవునా?
ఖుషీది, నాది, నీది, ముగ్గురిది.
అసలు అటు చూడు ఎట్ట పట్టింది మబ్బు.
ఇదిగో నిద్రపోయింది మళ్ళా. ఏది?
చూడు అసలు ఎలా పట్టిందో. అది
వాన పడుతుంది ఆడ.
పడుతుంది వాన. ఇటు బాగానే ఉంది, ఇటు వస్తుంది మెల్లగా. ఓ గాలి మొదలైంది.
వాన వస్తుంది,
ఏందో మళ్ళీ మొదలైనట్టుంది వానలు.
వాన వస్తుంది. ఈ రోజు అంటే ఇంట్లో పడి చల్లటి గాలి వస్తుందా? డాడీ దగ్గరికి పోలే.
షూ
చల్ల గాలి వస్తుంది. ఎత్తుకో
దమ్ముతా రారా రావా?
ఎత్తుకోవో. టైల్ డాడీ దగ్గరికి
చూడు ఎట్ట పోయిందో మంచం, ఎట్ట అయిందో. దా
అబ్బో లేకుంటే ధూళి వస్తుంది లోపల ఉన్న మళ్ళీ బయట ఉన్నది కూడా.
సరే తలిపేసా నువ్వు. చూడు ఖుషి గాలి ఎట్టొస్తుందో. ఏందిరా పడుతుంది ఇప్పుడే. హాయ్ చెప్పు.
హాయ్.
ఇచ్చావా? ఇప్పటికి
రా
పట్టుకో సార్.
ఇంట్లో ఫ్రిడ్జ్ తీసింది.
కోళ్ళు ఎప్పుడు వెళ్తున్నాయి గాలికి.
అయ్యా వచ్చిరా.
తీసుకొద్దాం లోపలికి లేకపోతే.
మాకేం కాదులే.
వాన పడుతుంది, స్టార్ట్ అయింది కూడా వాన. ఏంది? పా పా, లోన పా. కరెంట్ పోయిందా? కడుగు. కడుగు.
తగ్గిపోయింది వాన.
కడుగు కడుగు.
బాగానే ఉంది.
ఖుషి, టీ షర్ట్.
గాలి ఆడుతుంది, టీ షర్ట్ ఎందుకు?
వీడియోలో అట్లా కనపడితే స్ట్రైక్ వేస్తారు యూట్యూబ్ వాడు. స్ట్రైక్ వేసాడు అనుకో, అట్లా మూడు స్ట్రైకులు పడినాయి అనుకో, మన యూట్యూబ్ అకౌంట్ డిలీట్ చేసేస్తాడు. పిల్లల్ని ఎందుకంటే అట్లా చూపించకూడదు.
వైట్ బన్నీ వేయచ్చా?
ఇవన్నీ వేసుకో, జస్ట్ ఏదో ఒకటి ఉండాలి బట్టలు, పిల్లల క్లాత్స్.
ఇవి కట్స్ కదా, మళ్ళీ ఇట్లా ఏదో పేరు చెప్తావని.
ఏం ఇబ్బంది లేదు.
అందుకని.
ఇప్పుడు బాగుంది ఖుషిగా. ఇద్దరు రా, హాయ్ చెప్పురా. నువ్వు చెప్పు.
ఇది చాక్ ఇది.
నువ్వు చెప్పు హాయ్ అని. కడుగు.
ఏం కాదు.
ఎందుకు అంత ఎడంగా కోస్తున్నా? ఏ జల్లు పడుతుంది ఇప్పుడు.
చల్లగా ఉంది.
ఉప్పు కారం వేసుకుంటే బాగుంటుంది.
నేను తినను అలాగా.
ఏంది?
ఫోన్ వేయాలంట.
అవునా? హాయ్ చెప్పు.
ఇంకటి కోసుకున్నాను.
ఒక పక్క అయితే వాన పడుతుందండి, అసలు మామూలు లేదు. ఎందుకు లోన కాడ పడుతుంది. అది ఇక్కడ ఏంటంటే చల్లగా ఉందని వేసుకున్నాము. ఇప్పుడు వానలు పడుతుంది కదా, రేపు నుంచి ఎండలు మామూలు లేవు.
మొన్న ఎప్పుడో పడింది సార్ వాన. మొన్న ఎప్పుడో నైట్ పడింది.
ఎప్పుడు?
మళ్ళీ ఒకసారి పడింది తుప్పర, మళ్ళీ ఇప్పుడు పడింది.
మరి అదేగా.
అసలు సమ్మర్ హాలిడేస్, ఇంకా సమ్మర్ హాలిడేస్ దగ్గరికి వస్తున్నాయి, వానలేంది.
అదే ఇప్పుడు రేపు ఎండలు భగభగ మంటానికి ఎండలు వానగా.